Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మొక్కజొన్న గారెలు ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ మనం కంకులు లేతగా ఉన్నవి తీసుకొని మొక్కజొన్న కంకులు వాటిని గింజలు ఇలా ఈ విధంగా ఒలిచి పెట్టుకోవాలి. తర్వాత వాటికి కావాల్సినవన్నీ కూడా ఆనియన్స్, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, సాల్ట్ అన్ని రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం కొన్ని మొక్కజొన్నలు ఉన్నాయి కదా, అవి కొన్ని కొన్నిగా మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట, ఒకేసారి కాకుండా. ఈ విధంగా కొన్ని వేసి రెండు ఎండుమిర్చి వేసాము. తర్వాత రెండు ఎండుమిర్చి, రెండు పచ్చిమిర్చి వేసాము. కొంచెం సాల్ట్ అనేది అంటే కళ్ళుప్పు ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నిటిని కూడా మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్నాము. చూసారు కదా, ఈ విధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మళ్ళీ సేమ్ అదే విధంగా కొన్ని మొక్కజొన్న గింజలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి మరియు సాల్ట్ వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఆ గ్రైండ్ చేసిన దాంట్లో మనం కొంచెం జీలకర్ర యాడ్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఆనియన్స్ని పొట్టు తీసేసి ఈ విధంగా మనం చూపించిన విధంగా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఈ విధంగా మనం పిండిలో కలుపుకొని అన్నిటిని కూడా మిక్స్ చేయాలన్నమాట. దీంట్లో ఇంకా మనము కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాము. ఇవి అన్నిటిని కూడా ఈవెన్గా మిక్స్ అయ్యే విధంగా మనం కలుపుకోవాలన్నమాట. పిండి మిశ్రమాన్ని మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ ఏంటి అంటే మెత్తగా గ్రైండ్ చేస్తే టేస్ట్ అనేది బాగోదు. ఈ విధంగా కచ్చపచ్చగా చేస్తే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పిండిని మనం గారెలాగా వేసుకోవడమే అనమాట. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. కంకులు లేతవి తీసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా మనము బ్రౌన్ కలర్లో వచ్చే విధంగా వేయించుకోవాలి చేసిన పిండినంతా కూడా. వీటిలో ఏంటి అంటే ఈ మొక్కజొన్నల్లో కూడా మనకి ఫైబర్ కంటెంట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి సో కాల్చుకొని తినడం కానీ, లేదంటే వేయించుకొని తినొచ్చు, లేదా లేదంటే ఈ విధంగా మనం గారెలా కూడా వేసుకోవచ్చు. ఇవి వచ్చేసి మనము కారంతో చేసిన గారెలు, అంటే మిర్చి, ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కదా, మనం దీంట్లోనే స్వీట్ గారెలు కూడా చేసుకోవచ్చు. దాంట్లో బెల్లం యాడ్ చేస్తే స్వీట్ గారెలు అనేవి వస్తాయి. బట్ ఇక్కడ మనకి చూసారు కదా, ఈ విధంగా లేతగా రావడం వల్ల మనకి టేస్ట్ అనేది స్వీట్నెస్ కాకుండా అట్లా కారం కాకుండా మంచి టేస్ట్ అనేది, డిఫరెంట్ టేస్ట్ అనేది వస్తుంది. ఈ విధంగా మనం లైట్ బ్రౌన్ కలర్ వచ్చే విధంగా కాల్చుకోవాలన్నమాట. అంటే అటు ఇటు రెండు వైపులా కూడా మనం కాలనివ్వాలి. చూసారు కదా, ఈ విధంగా మనం కాల్చుకొని పక్కకు తీసుకోవాలి. ఇవి ఏంటి అని అంటే మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించాలి. ఎందుకంటే హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెడితే మనకి పైన ఉడుకుతూ పైన మనకి బ్రౌన్ కలర్ లాగా వస్తుంది కానీ లోపల అనేది బాయిల్ అవ్వదు. ఈ విధంగా మనం అన్ని గారెల పిండిని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇది కూడా మనం ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఈ విధంగా చేసుకొని తింటే మనకి హెల్త్ కూడా బాగుంటుంది. మొక్కజొన్నలో ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి, ఓకేనా. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు చెప్పండి.